నమస్కారం. ఈరోజు Bhanu talks cyberawareness సంచికలో మనం ఇంకొన్ని విషయాలు మాట్లాడుకుందాం. డిసెంబర్ మూడో తేదీ రిపోర్ట్స్ ప్రకారం ఒక సామాన్య రైతు, మోకిలాలో ఉంటారు ఈయన, నలభై నాలుగేళ్ళు వయసున్న వ్యక్తి, పాపం కష్టపడి సంపాదించుకున్నాడు. వ్యవసాయం చేసి భూములు తాతాతలు ముత్తాతలు సంపాదించినటువంటి భూములను అమ్ముకొని వ్యవసాయం చేస్తున్నటువంటి రైతు రైతుని ఎలా మోసం చేశారో ఈ ఫ్రాడ్స్టర్స్ తలుచుకుంటే చాలా బాధగా ఉంటుంది. ఇతను రెండు కోట్ల దాకా పోగొట్టుకున్నాడు. రెండు కోట్లు, ఒక కోటి తొంభై లక్షలు పోయింది. సెప్టెంబర్ నెలలో, లాస్ట్ వీక్ సెప్టెంబర్లో ఒక వాట్సాప్ గ్రూపును ఈయన వాట్సాప్ గ్రూప్కి యాడ్ చేశారు ఇతన్ని. ఆ వాట్సాప్ గ్రూప్ పేరు రిలయన్స్ వెల్త్ పయోనీర్స్. ఇదకి ఏం తెలుసు పాపం, ఎవరో యాడ్ చేస్తుంటారు ఉన్నట్లుండి. చాలామంది మనల్ని యాడ్ చేస్తూ ఉంటారు గ్రూప్స్లో, మనకు చెప్పకుండానే యాడ్ చేస్తారు, మన పర్మిషన్ కూడా తీసుకోరు చాలామంది. మనం చూసుకొని డిలీట్ చేసుకోవాలి ఆ గ్రూపులు. మనకి ఇష్టం ఉంటే ఉంటాము, లేదంటే వెంటనే మనల్ని అడగకుండా జాయిన్ చేయడం అనేది తప్పు. అసలు చాలామంది ఈ మధ్య అలా చేస్తున్నారు. కాబట్టి ఇతను కూడా వెల్త్ రిలయన్స్ వెల్త్ పయోనీర్స్ అనే గ్రూప్లో కొందరు అన్నోన్ పర్సన్స్ యాడ్ చేశారు. సరే, ఈ గ్రూప్లో వాళ్ళంతా మాట్లాడుకుంటున్నారు, పది మంది వాళ్ళ వాళ్ళే ఉంటారు. Block trades, upper circuit stocks deal చేస్తున్నామని, దీంట్లో కూడా ఇన్వెస్ట్ చేస్తే వందకు వంద ప్రాఫిట్ వస్తుందని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. జనరల్గా ఈ మోకిలా రైతులకు వీళ్ళకి హిందీ కూడా బాగా వస్తుంది, ఉర్దూ వస్తుంది, హిందీ వస్తుంది, తెలుగు వస్తుంది. కాబట్టి హిందీలో మేనేజ్ చేసేస్తుంటారు. అందులో రవి మెహ్రా అనే అతను ఈ రైతుకు వాట్సాప్ ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, ఆ ఫోన్ నెంబర్ చేసి నేను ఇట్లా ట్రేడింగ్ అనలిస్ట్ అండి అని చెప్పుకున్నాడు. మా దగ్గర మీరు ఇన్వెస్ట్ చేస్తే మీ కోటి కోటి రూపాయలు మేము ప్రాఫిట్స్ ఇస్తాము, మీరు మమ్మల్ని నమ్మండి అని చెప్పి ఆ మెహ్రా అనే అతను, రవి మెహ్రా అనే అతను ఫోన్ చేశాడు. హిందీలో మాట్లాడి ఉంటాడు. సరే, ఇతనికి ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ లింక్ పంపిస్తాను, అది డౌన్లోడ్ చేసుకోమని చెప్పాడు.
ఆ ఆండ్రాయిడ్ లింక్లో ఉండేటువంటి అప్లికేషన్ నేమ్ వచ్చి ఆర్సిఎంపిఎంఏ అనే దాన్ని లింక్ చేసుకోమన్నారు, డౌన్లోడ్ చేసుకోమన్నారు. ఇతను డౌన్లోడ్ చేసుకుంటే అతని డాష్బోర్డ్లో చాలా బ్రహ్మాండమైనటువంటి ఫిగర్స్తో కనబడుతోంది అన్నీ కూడా. అంత స్టాక్ గురించి, స్టే షేర్స్ గురించి, బ్లాక్ ట్రేడింగ్ గురించి ఇలా అన్నీ కనపడుతున్నాయి. సర్క్యూట్ అప్పర్ సర్క్యూట్ స్టాక్స్ అంట. యాక్చువల్గా అప్పర్ సర్క్యూట్ స్టాక్స్ అనేది ఎక్కడా ఉండదు నాకు తెలిస్తే. అవన్నీ కూడా చూపించారు అతనికి. ఇవన్నీ కూడా మీరు ఇన్వెస్ట్ చేస్తే కూడా ట్యాక్స్ మీకు కట్టనవసరం లేదు, అలాగే మీరు మాకు జీరో కమిషన్, మేమేం కమిషన్ కూడా తీసుకోము అని చెప్పి ఈ ఫార్మర్ని కన్విన్స్ చేశారు. చేసి అతను దఫాదఫాలుగా హెచ్డిఎఫ్సి అకౌంట్ నుంచి, ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్ నుంచి దాదాపు కోటి తొంభై లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేశాడు. Initially he was allowed to withdraw some funds. కొంత విత్డ్రా చేసుకున్నాడు, యాభై వేలు లక్ష రూపాయలు. ఇదే చాలా బాగుంది, ప్రాఫిట్స్ బ్రహ్మాండం కనపడుతున్నాయని చెప్పి ఫార్మర్కి చాలా సంతోషం అయిపోయింది. తర్వాత తన అకౌంట్లో అన్ని ఫేక్ లాభాలు చూపిస్తున్నారు. ఒక కోటి తొంభై లక్షలకు మూడు కోట్ల ఇరవై లక్షలు చూపించారట. సో ఇతను విత్డ్రా చేసుకుంటానని అంటే ట్వంటీ పర్సెంట్ సర్వీస్ ఛార్జ్ కట్టమని చెప్పి ఫ్రాడ్స్టర్స్ చెప్పారట. చెప్తే వెంటనే విత్డ్రా ఆప్షన్ డిజేబుల్ చేసేసి అతనికి ఏమీ లేకుండా ఆ ఫేక్ వెబ్సైట్ మాయమైపోయింది. విత్డ్రా ఆప్షన్ డిజేబుల్ అయిపోతూ ఉంటుంది చాలామందికి. ఒక్కసారి మీరు అడిగినారంటే విత్డ్రా చేసుకుంటానని వెంటనే వాళ్ళు చేసేస్తారు, డిజేబుల్ చేస్తారు. వెంటనే ఇతను మోసపోయినానని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ చేశారు. చేసిన డబ్బు ఇంకా రాలేదు. రైతు యొక్క దైన్యస్థితి మనము నిజంగా అర్థం చేసుకోవచ్చు. ఈ మధ్య ఫ్రాడ్ కా ఫుల్ స్టాప్ అని గవర్నమెంట్ ఒకటి అవేర్నెస్ తెస్తుంది. అలాగే సంచార్ సాథీ సంచార్ అని ఒక అప్లికేషన్ కూడా మనకి డౌన్లోడ్ చేసుకోమని చెప్తోంది. ఇలాంటి వాటిని కంట్రోల్ చేయడానికి ఫ్రాడ్ కా ఫుల్ స్టాప్ అనేది సైబర్ అవేర్నెస్ స్కూళ్ళల్లో, కాలేజీల్లో ఎక్కడైనా అవేర్నెస్ క్రియేట్ చేయాలని ఈ మధ్యనే గవర్నమెంట్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు ఒక డిసిషన్ తీసుకున్నారు. పోలీసుల చర్యల వల్ల కూడా కొందరికి లాభం చేకూరింది. అంటే మనం ఇమీడియట్గా వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి అక్కడ డీటెయిల్స్ సబ్మిట్ చేస్తే మనకి ష్యూర్గా కొంచెం డబ్బు వచ్చే అవకాశం ఉంది. గోల్డెన్ అవర్ అంటారు దీన్ని. ఈ గోల్డెన్ అవర్లో మనం చెప్పాలి. ఒకతను బిజినెస్ మ్యాన్, ముప్పై ఏళ్ళు అతను ఒక కోటి తొంభై లక్షలు ఆయన కూడా ఇదే విధంగా పోగొట్టుకున్నాడు ఈ ఫ్రాడ్స్ల వల్ల. వెంటనే అతను వన్ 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 నైన్ త్రీ జీరోకి ఫోన్ చేస్తే మొత్తం డబ్బంతా కూడా సైబర్ క్రైమ్ పోలీస్ వాళ్ళు హోల్డ్ చేశారు. ఆ అమౌంటు ఫ్రాడ్స్టర్స్కి పోనీయకుండా హోల్డ్ చేసేసి ఫ్రీజ్ చేసేసారు. ఒక డాక్టర్ నలభై ఏడేళ్ళు అతను అరవై లక్షలు పోగొట్టుకున్నాడు. Fraud fraudulent use of debit and credit cards. ఇతను కూడా వెంటనే, ఆమె కూడా వెంటనే లేడీ అన్నమాట, సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ చేస్తే ఆమె డబ్బు కూడా ఆమెకి తిరిగి వచ్చేసింది. అలాగే రియల్ ఎస్టేట్ బిజినెస్ మ్యాన్ ముప్పై యాభై ఒక ఏళ్ళు అతను ముప్పై నాలుగు లక్షలు పోగొట్టుకున్నాడు. వెంటనే అతను రాచకొండ పోలీస్ స్టేషన్కి చేస్తే ఆ ట్వెల్వ్ థర్టీకి రి రిపోర్ట్ చేస్తే ట్వెల్వ్ ఫార్టీ ఫోర్కి ఆయన ఫండ్స్ ఎక్కడికి పోలేదు, బ్యాంకులోనే ఉన్నాయి, ఫ్రీజ్ అయిపోయినాయి. ఇలాగా మనం ఒక పది పదిహేను నిమిషాల్లో వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి చేస్తే వాళ్ళు వెంటనే బ్యాంక్స్కి ఫోన్ చేసి ఆ ఫండ్స్ని ఫ్రీజ్ చేస్తారు, పోనీకుండా ట్రాన్స్ఫర్ కాకుండా చేస్తారు. ఈ మధ్య కొన్ని డేటా ఇచ్చారు గవర్నమెంట్ వాళ్ళు, police cyber crime police station వాళ్ళు. ఏమిటంటే అది ఎంత డబ్బు పోయింది, ఎన్ని కోట్లు పోయింది సైబర్ క్రైమ్ వల్ల అనేది చూస్తే టూ థౌజండ్ ట్వంటీ వన్లో ninety five point five crores పోయింది. టూ థౌజండ్ ట్వంటీ టూలో two fifty crore four crores పోయింది. అలాగే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సెవెన్ సెవెంటీ ఎయిట్ క్రోర్స్ పోయింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో one thousand nine nought nine crores పోయింది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో one thousand three seventy seven crores పోయింది. అంటే ట్వంటీ ఫోర్లే కంటే కూడా తగ్గింది. Last year one thousand nine nought nine అయితే ఈసారి ఇంకా one thousand three seventy seven crores December వస్తుంది. కాబట్టి ప్రతిరోజు ఈ పోలీస్ స్టేషన్కి ఎన్ని కాల్స్ వస్తున్నాయంటే ట్వంటీ త్రీలో six hundred and ten calls వచ్చాయి పర్ డే. ట్వంటీ ఫోర్లో సెవెన్ హండ్రెడ్ కాల్స్ వస్తే ట్వంటీ ఫైవ్లో ట్వెల్వ్ హండ్రెడ్ కాల్స్ వచ్చాయి. చూసారా, ట్వంటీ ఫైవ్లో కూడా పెరిగినాయి అన్నమాట. Cyber frauds F I Rs filed at in Telangana. Generally మనకి తెలంగాణ న్యూసే ఉంది, ఆంధ్ర న్యూస్ కూడా దొరకడం లేదు, అది కూడా చూడొచ్చు. ట్వంటీ వన్లో five thousand three nought five ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేశారు. ట్వంటీ టూలో twelve thousand four nought two, twenty త్రీలో fifteen thousand five nought eight F I Rs, twenty ఫోర్లో twenty three thousand seven forty eight F I Rs book చేస్తే ట్వంటీ ఫైవ్లో twenty thousand sixty nine F I Rs book చేశారు. అంటే మూడు వేలు తగ్గింది. అంటే ట్వంటీ ఫైవ్లో అవేర్నెస్ పెరిగింది కొంచెం అందరికీ. చాలామంది ఈ మధ్య పేపర్లు, టీవీలు, తెలుగు పేపర్లు, ఇంగ్లీష్ పేపర్లు, టీవీ ఛానల్స్ ఇలా అవేర్నెస్ ఇస్తున్నారు కాబట్టి ప్రజలు కూడా కొంచెం అప్రమత్తం అవుతున్నారు. రీఫండ్స్ ట్వంటీ త్రీలో ఎయిట్ క్రోర్స్ ఇప్పిస్తే ట్వంటీ ఫోర్లో one eighty three crores refund వచ్చింది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వన్ ఫిఫ్టీ నైన్ క్రోర్స్ వచ్చిందన్నమాట. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, గోల్డెన్ అవర్లో వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేయండి. మీ దగ్గరున్న పోలీస్ స్టేషన్ కానీ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ కానీ వెళ్ళి వెంటనే రిపోర్ట్ చేయండి. కొంచెంలో కొంచెం మనకు పోయిన డబ్బులు తిరిగి వస్తాయి. సో ఈ సంచిక మీకు నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి. ఈ Varanasi Vlogs మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. శుభరాత్రి.